A P assembly ఎన్నికలకు Janasena పార్టీ సమాయత్తమవుతోంది. కసరత్తులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల నిర్వహణకు జోనల్ కమిటీలు నియమించింది Janasena. Pawan Kalyan పాల్గొనే కార్యక్రమాలు, సభల నిర్వహణ కోసం ప్రత్యేక కమిటీలు నియమించింది. ఉత్తరాంధ్ర, గోదావరి, సెంట్రల్ ఆంధ్ర, రాయలసీమ, రాయలసీమ టూ జోన్లను కమిటీలు వేసింది. జోనల్ కమిటీలకు కన్వీనర్లు, కో కన్వీనర్లు, సభ్యులను నియమిస్తూ Janasena నిర్ణయం తీసుకుంది. ఇందులో లీగల్, డాక్టర్ సెల్స్ తరపున సభ్యులు ఉంటారు. వీరితో రేపు మధ్యాహ్నం రెండు గంటలకు Janasena కేంద్ర కార్యాలయంలో సన్నాహక సమావేశం జరగబోతోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
Janasena రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు Janasena పూర్తి స్థాయి సన్నద్ధమైందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఏదైతే పార్టీని సమాయత్తపరుస్తున్న Pawan Kalyan రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి తన కార్యక్రమాలు కావచ్చు, ఎన్నికల మానిటరింగ్ కి కమిటీలు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే దానికి సంబంధించిన ఏదైతే సన్నాహక కమిటీ మొత్తం కూడా ఐదు జోన్లుగా విభజించారు రాష్ట్ర వ్యాప్తంగా. ఏదైతే ఉత్తరాంధ్ర ఒక జోను, ఈస్ట్ వెస్ట్ గోదావరి ఉమ్మడి ఈస్ట్ వెస్ట్ గోదావరిగా ఒక జోను, సెంట్రల్ ఆంధ్ర ఒక జోను, రాయలసీమని రెండు జోన్లుగా విభజించి ఏ జోన్ కా జోను కన్వీనర్లు, కో కన్వీనర్లు, సభ్యుల్ని నియమించారు. మొత్తం కూడా సార్వత్రిక ఎన్నికలు పార్టీని పట్టాలెక్కించేందుకు Pawan Kalyan పూర్తి స్థాయి సన్నద్ధమయ్యారు. మరోపక్క ఆయన కూడా చాలా కాలంగా ఒక నెల నుంచి కూడా పూర్తి స్థాయి గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మంగళగిరి కార్యాలయంలోనే ఉండి మొత్తం కూడా పార్టీ ఏదైతే టీడీపీలో పొత్తులో భాగంగా ఎన్ని సీట్లు పోటీ చేయాలి, పార్టీలో ఎవరెవరు సమర్థులైన అభ్యర్థులు ఉన్నారు, మొత్తం గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఏ నియోజకవర్గాల్లో పార్టీ బలంగా ఉంది, ఆ నియోజకవర్గాల్లో పర్సంటేజ్ ఎట్లా, ఈ అన్ని అంశాల గురించి కూడా Pawan Kalyan అయితే సన్నద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. మొత్తం కూడా పార్టీ నేతలకు ఎప్పటికప్పుడు చర్చించుకుంటున్నారు. అయితే ముఖ్యంగా ఇప్పటి నుంచి కూడా ఎన్నికలకు డైరెక్ట్ గా ప్రచారంలో దిగాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఎక్కడా కూడా కోఆర్డినేషన్ లో లోపం లేకుండా ఉండటానికి పార్టీలోని సీనియర్ నేతలందరూ కూడా బాధ్యతలు అప్పగించి ఏదైతే తనకి మొత్తాన్ని ప్రతి జోన్కి కూడా కమిటీలు వేశారు. ఐదు జోన్లు విభజించి మొత్తం కూడా ఈ కమిటీల ఆధ్వర్యంలోనే Pawan Kalyan ప్రచారం కావచ్చు, ఎన్నికల ఏదైతే పార్టీ పోటీ చేసే నియోజకవర్గాల్లో కోఆర్డినేషన్ కావచ్చు, అదేవిధంగా ఏదైతే టీడీపీ Janasena మధ్య ఉన్న ఏదైతే కోఆర్డినేషన్ కు సంబంధించి కూడా వీరే చొరవ తీసుకుని అన్ని కార్యక్రమాలు చేస్తారని Janasena వర్గాలు అయితే చెప్తున్నాయి. దీనికి సంబంధించి రేపు మధ్యాహ్నం ఏదైతే ఇక్కడ మంగళగిరి పార్టీ కార్యాలయంలో సన్నాహక సమావేశం ఉంటుంది. వీరంతా కూడా వచ్చిన తర్వాత ఒక దశ దిశ అయితే వీరికి దిశ నిర్దేశం చేస్తారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీతో కలిసి కోఆర్డినేషన్ లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, Janasena ఏదైతే లైన్ లో ఉండేటట్టు అందరికి కూడా ఏదైతే వీరందరికీ కూడా అభ్యర్థులు కావచ్చు, కార్యకర్తలకి ఒక దిశ కూడా సూచించబోతున్నారు. వీరందరికీ ముందుగా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా ఇస్తారు. వీరంతా కూడా కింది స్థాయి వరకు కూడా కార్యకర్తల వరకు కూడా అధినేత మెసేజ్ ని తీసుకువెళ్లి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి సన్నద్ధతగా ఉంటారు. Pawan Kalyan ప్రచారం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా కార్యకర్తలు ఆ కార్యక్రమాల్లో పాల్గొనాలి అనేక డైరెక్షన్స్ అయితే రేపు ఇచ్చే అవకాశం ఉంది. Jhansi Rani.
Right, thank you Ravichand.